ఏఐటియుసి నగరి నియోజకవర్గ కార్యదర్శి కోదండయ్య, పట్టణ నాయకులు వేలన్ బాషా పిలుపునిచ్చారు. ఈరోజు నగరి ఏఐటియుసి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పదైదవ మహాసభను జయప్రదం చేయాలని కోరుతూ గోడపత్రిక విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈరోజు కార్మిక వర్గ ఎదుర్కొంటున్న సమస్యలపై కార్మికుల హక్కుల కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చేటువంటి కార్మిక చట్టాలను వ్యతిరేకించాలని, ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలని కోరారు.
పని ఒత్తిడిని, కార్మికులపై పని ఒత్తిడిని, కార్మికులపై పని ఒత్తిడిని, కార్మికులపై పని ఒత్తిడిని, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు వెంటనే జయప్రదం చేయండి. రేపు ఇరవై ఆరు, ఇరవై ఏడు జరిగే జిల్లా మహాసభలను జయప్రదం చేయండి. రేపు ఇరవై ఆరు, ఇరవై ఏడు జరుగు జిల్లా మహాసభలను.